సుఖానికి గుర్తింపుకు ఆరాటం పోరాటం. అసలు ఏది సుఖమో ఏది గుర్తింపో కూడా తెలియకుండా పరుగు. మాయలో తగులుకున్న అజ్ఞానపు అహంకారమయ మనుషులు చేసే కర్మలు చేష్టలన్నీ వారు సుఖం పొందడానికి లేదా తమ అస్తిత్వాన్ని నిలుపుకోవడానికి జనాలలో మెప్పును పేరు ప్రఖ్యాతలను కీర్తిని పొందడానికి చేసేవే. కానీ అజ్ఞాన హృదయాలు గ్రహించలేనిది ఏమంటే నానా అవస్థలు పడి పరుగులు పెడుతూ సంపాదించిన ధనకనక వస్తువాహనాల ద్వారా పొందే సుఖం వీరిని వదిలి వెళ్ళిపోవచ్చు లేదా వాటిని వదిలి వీరు వెళ్ళిపోవచ్చు. మరియు ఏ జనాల మెప్పు కోసమైతే మాటల చేతల గారడి చేస్తున్నారో ఆ జనాలకు వీరి పట్ల ద్వేషం కలిగినా లేదా వీరికి వారి పట్ల ద్వేషం కలిగినా అస్తిత్వం ఊడిపోయినట్లే. తుమ్మితే ఊడిపోయే ముక్కు ఒక ముక్కేనా? అది అవసరమా? అబద్ధపు సుఖము అస్తిత్వం వైపు పరుగులు పెడితే కొంప ముంచుతాయి. నిజమైన సుఖము అస్తిత్వం వైపు సాధన సాగిస్తే శాశ్వతుణ్ణి చేస్తాయి. పరమసత్యం ఏమంటే నిజమైన సుఖం మరియు అస్తిత్వం జీవిత లక్ష్యం ఆత్మజ్ఞానమని ఎరిగి వివేక వైరాగ్యాలతో సద్గురుని సేవించి తనను తాను అనుభవపూర్వకంగా తెలుసుకోవడం వలననే లభిస్తుందని, అది సాధన ద్వారానే సాధ్యమని తెలియాలి ఆత్మబంధువులారా. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.